Mangalagiri రత్నాల చెరువులో స్థానిక Nirmala college of pharmacy N S S విభాగం ఆధ్వర్యాన జరుగుతున్న ఎన్ఎస్ఎస్ విద్యార్థుల ప్రత్యేక శిబిరంలో విద్యార్థుల సేవలు కొనసాగుతున్నాయి. ఆరవ రోజైన గురువారం మన ఆరోగ్యం మన సంపద అనే అంశంతో శిబిరంలో పేదలకు ప్రాథమిక వైద్య సేవలు అందించి అవగాహన కల్పించారు. ముఖ్య అతిథులుగా Mangalagiri Indiranagar U P H C medical officer doctor P Anusha, M T M C assistant commissioner P Srinivasarao హాజరయ్యారు. ఈ కార్యక్రమంలో pharma college and pharmacy practice శాఖాధిపతి doctor Sheikh Faizer Ali, N S S programme officer doctor Rekha Naresh Babu తదితరులు పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడారు.
ఫార్మసీ కాలేజ్లో ఎన్ఎస్ఎస్ టీమ్ ఆధ్వర్యంలో మనకి గత ఐదు రోజుల నుంచి కొన్ని ప్రోగ్రామ్స్ అనేది కండక్ట్ చేస్తున్నారు. N S S programme officer Naresh sir ఆధ్వర్యంలో జరుగుతుంది. మెయిన్ ఏంటంటే ఒక్కొక్క రోజు ఒక్కొక్క థీమ్ పెట్టుకొని చేస్తున్నారు. ఒక రోజు వచ్చేసరికి ఈ వేస్ట్ గురించి, తర్వాత ప్లాస్టిక్ ఎట్లా నివారించాలి, తర్వాత డ్రగ్స్ ఎట్లా మనం డ్రగ్స్ వాడకాన్ని ఎట్లా నిర్మూలించాలి, నెక్స్ట్ ఈ ఫీమేల్స్ స్టూడెంట్స్ ఉంటే వాళ్ళకి ఎమర్జెన్సీ కండిషన్స్లో మనం ఎలా వేరే వాళ్ళ నుంచి తప్పించుకోవాలి అనే దానికి కరాటేకి సంబంధించిన కొన్ని వాళ్ళకి ఆ విద్యలు ఒకటి కొన్ని నేర్పించారు. దాంతోపాటు మెయిన్గా హెల్త్ గురించి అనమాట. అంటే ఈ బీపీ కానీ షుగర్ కానీ ఈ పే ఎవరికి వస్తుంది, ఒబేసిటీ రాకుండా ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, అవి ఫ్యూచర్లో అవి పక్షవాతంగా మారకుండా ఎట్లాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అనేది కూడా ఈ కాలేజ్ స్టూడెంట్స్ చాలా అద్భుతంగా ఈ ఫైవ్ డేస్ నుంచి కూడా mangalagiriలో చాలా యాక్టివిటీస్ అనేది చేస్తున్నారు. సో దీని సందర్భంగా నేను కూడా విజిట్ చేయడం జరుగుతుంది జరిగింది. నిజంగా వీళ్ళు చేసే ఈ సర్వీసెస్ అనేది చాలా గొప్పవి. మన గతంలో మన హాస్పిటల్ కూడా క్యాంపుల్లో ఎన్సిడిసిడి ఈ సర్వేల్లో కూడా ఆ ఫార్మసీ స్టూడెంట్స్ అనేవాళ్ళు పాల్గొన్నారనమాట. సో ఈ ఇలాంటి ఈ వీళ్ళు చదువు ఒక్కటే కాదు, ఇలాంటి యాక్టివిటీస్ అన్నీ కూడా స్టూడెంట్స్ ప్రతి ఒక్కటి కూడా నేర్చుకోవాలి అనే ఒక ఇదితో నరేష్ సార్ యొక్క లీడర్షిప్ కింద ఇవన్నీ చేయడం కూడా నిజంగా చాలా ఆశ్చర్యకరంగా ఉంది. వీళ్ళని ఇన్స్పైరింగ్గా తీసుకొని ఫ్యూచర్లో కొన్ని కాలేజెస్ కూడా ఇట్లాగే కండక్ట్ చేసుకొని సర్వీసెస్ చేస్తే బాగుంటుందని అనుకుంటున్నాను. Thank you so much.
Nirmala pharmacy కళాశాల జాతీయ సేవా పథకం ప్రత్యేక శిబిరం ఏడు రోజుల శిబిరం ఈరోజు ఆరవ రోజు ముప్పై ఒకటో తేదీన ఈ ప్రత్యేక శిబిరం ప్రారంభమైంది. అదేవిధంగా ఏడవ తేదీ అంటే రేపు ఈ శిబిరం ముగుస్తుంది. ప్రతిరోజు ఒక అంశంతో ఈ కార్యక్రమం, ఈ శిబిరం అనేటువంటిది చేయడం జరుగుతూ ఉంది. ఈరోజు ఈ శిబిరానికి ముఖ్య అతిథులుగా శ్రీనివాసరావు గారు, assistant commissioner, Mangalagiri Tadepalli municipal commissionerate నుంచి వచ్చి ఉన్నారు. అదేవిధంగా అనూష గారు, డాక్టర్ అనూష గారు, మెడికల్ ఆఫీసర్ గారు వచ్చి విద్యార్థులందరికీ కూడా చక్కగా వారి సందేశాన్ని health is today's theme is health is our wealth అనేటువంటి థీము అందరికీ కూడా అవగాహన కల్పించారు. ఇలా ప్రతిరోజు one day for children, one day for elders, one day for drug free society, one day for health అనేటువంటి వన్ డే ఫర్ ఎన్విరాన్మెంట్, ఇట్లాగా ఒక్కొక్క రోజు ఒక్కొక్క డేతో ఈ కా ఈ శిబిరాన్ని నిర్వహించడం జరిగింది. విద్యార్థులందరూ కూడా ఎంతో ఉత్సాహంగా పాల్గొన్నారు. రేపు ఈ శిబిరము ముగి ముగియనుంది. ఈ శిబిరానికి మనకి యూనివర్సిటీ నుంచి ప్రొఫెసర్ దివ్య తేజోమూర్తి గారు విచ్చేసి విద్యార్థులు కృషి చేసినటువంటి విద్యార్థులందరికీ కూడా ప్రశంసా పత్రాలను అందజేస్తారు. కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి ప్రజానీకం, రత్నాల చెరువులో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా పాల్గొని ఈ కార్యక్రమాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాం. మాకు ఈ అవకాశం కల్పించినటువంటి యూనివర్సిటీ కోఆర్డినేటర్ గారు దివ్య తేజోమూర్తి గారు, అదేవిధంగా స్టేట్ ఆఫీసర్ ప్రొఫెసర్ మద్దినేని సుధాకర్ గారు, అదేవిధంగా మా కళాశాల యాజమాన్యం secretary and correspondent reverend sister G Nirmala Jyothi గారు, ప్రిన్సిపాల్ డాక్టర్ బి పాములరెడ్డి గారు, అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాము. అదేవిధంగా ఉత్సాహంగా ఏడు రోజుల పాటు ఎంతో ఉత్సాహంగా పాల్గొంటున్నటువంటి ఎన్ఎస్ఎస్ వాలంటీర్లందరికీ కూడా ధన్యవాదాలు. ఇక్కడ సపోర్ట్ చేసినటువంటి ప్రజానికానికి కూడా ధన్యవాదాలు. అదేవిధంగా మీడియా పెద్దలకు కూడా ధన్యవాదాలు తెలుపుతూ.